దివంగత మాజీ ప్రధానమంత్రి భారతరత్న రాజీవ్ గాంధీ వేడుకలను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చల్లపల్లి పంచాయతీ పాలకవర్గ సభ్యులు మీర్ రిజ్వాన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చల్లపల్లిలో విజయవాడ రోడ్లోని నందమూరి తారక రామారావు పార్క్ ఎదుటగల రాజీవ్ గాంధీ విగ్రహానికి రిజ్వాన్తో పాటు పలువురు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మీర్ రిజ్వాన్ విశ్రాంతి ఉద్యోగి దాసి సీతారామరాజు, మహాబోధి బుద్ధిస్ట్ చోడాబత్తిన ఆదినారాయణలో ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సభ్యులు జగ్గవరపు బాబురావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు కొండేటి భాస్కర్రావు, లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షులు మోపిదేవి వెంకటేశ్వరరావు, మహమ్మద్ అన్సారీ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ.
భారతరత్న మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ఎనభై జయంతి కార్యక్రమం ఇవాళ చల్లపల్లి మండలం చల్లపల్లి గ్రామంలో మరి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ మా నమస్కారాలు. ముఖ్యంగా మరి ఈరోజు రాజీవ్ గాంధీ గారు జయంతి రోజున మరి ఆయన కళ్ళకన్నటువంటి గ్రామ స్వరాజ్యం, మరి ఆనాడు కేంద్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలకి నిధుల్ని కేటాయిస్తే రాష్ట్ర ప్రభుత్వం వారు కొన్ని కారణాలతో మరి వాళ్ళని వేరే రకంగా వాడుకోవటం, మరి అట్లాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. మరి దాని మూలంగా పంచాయతీలు అభివృద్ధి చెందేవి కావు. మరి అది దృష్టిలో పెట్టుకుని రాజీవ్ గాంధీ గారు కేంద్రం నుంచి డైరెక్ట్గా పంచాయతీలకి నిధుల్ని ఇవ్వాలనే ఉద్దేశంతో పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి కేంద్రం నుంచి సరాసరి గ్రామాలకి నిధులిచ్చి గ్రామాల అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. అలాగే మరి దేశంలో యువత మంచి అభివృద్ధిలోకి రావాలి, మరి వాళ్ళ యొక్క ఆశయాలను అనుగుణంగా నడవాలనే ఉద్దేశంతో మరి యువతకి పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించినటువంటి ఘనత శ్రీ రాజీవ్ గాంధీ గారిది. మరి అలాగే మరి బ్యాంకులు, మరి కంప్యూటరు విధానాలు, మరి IT రంగంలో మరి ఇవాళ ఒక్కొక్క చదువుకున్న వ్యక్తి బీటెక్, ఎంటెక్లు చదువుతున్నారు. ఇవాళ హైదరాబాదు, ఢిల్లీలు, వేరే దేశాలు ఇవాళ వెళ్ళి ఉద్యోగాలు లక్ష లక్షలు సంపాదిస్తున్నారంటే మరి ఆనాడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్నటువంటి IT నిర్మాణ రంగంలో ఉన్నటువంటి ఒక వినూత్నటువంటి ప్రయోగం. మరి ఇవాళ యువత ఎంతోమంది ఇవాళ రాజీవ్ గాంధీ అడుగుజాడలో నడిచి మరి ఆయన యొక్క ఆశయ సాధనకి కృషి చేయాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. మరి రాజీవ్ గాంధీ గారు ఈనాడు మన మధ్య లేకపోవటం మరి భారతదేశానికి కానీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి చాలా తీరని లోటు. మరి ఆ విధంగా అందుకే మరి ఈరోజు మరి ఎనభై జయంతి సందర్భంగా మరి మరి కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి రాజీవ్ గాంధీ గారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కళ్ళు, ప్రతి కార్యకర్త, ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క యువకుడు కూడా మరి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ జయంతి రోజున స్వర్గీయ రాజీవ్ గాంధీ గారికి నివాళులర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాజీవ్ గాంధీ గారు జయంతి. ఆయన పుట్టుక ఒక విచిత్రమైనటువంటి ఇదన్నమాట. ఆయనకి నలభై అనే సంఖ్యకి చాలా ఇది ఉంది. ఆయన పుట్టింది పంతొమ్మిది వందల నలభై నాలుగులో. పుట్టిన తర్వాత నలభై సంవత్సరాలకి ఆయన ప్రధానమంత్రి అయ్యారు. అలాగే ఆ నలభై ఆరో సంవత్సరంలో ఆయన మరి చనిపోవడం జరిగింది బాంబు బ్లాస్టింగ్లో శ్రీ పెరంబుదూరులో. అయితే ఇందాక మనాడు చెప్పినట్టుగా టెక్నాలజీ ఈరోజు ఉర్రూతలవడానికి, టెక్నాలజీ వైపు ఈ దేశం పరిగ మరి పయనించడానికి ఆద్యుడు మాత్రం రాజీవ్ గాంధీ గారే. అట్లాగే ఓటు హక్కు, అంబేద్కర్ గారు అందరికీ ఓటు హక్కు తెచ్చాడు కమ్యూనల్ అవార్డు ద్వారా. దాంట్లో ఇరవై ఒక్క సంవత్సరాలు ఆ రోజుని ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరులో అంబేద్కర్ గారు వయసు ఓటు యొక్క వయసు ఇరవై ఒకటి సంవత్సరాలు ఇస్తే కాదు, ఇంకా యువతకి వీళ్ళని ఈ దేశ భాగస్వామ్యం చేయాలన్న ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చేసినటువంటి రాజీవ్ గాంధీ గారు ఆ ఓటు హక్కు వయసుని పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించారు. అంతేకాదు, ఆయనలో ఒక మానవీయ కోణం ఉంది. ఆయన ప్రధానమంత్రిగా ఉండగా వాజ్పేయి గారు మరి ప్రతిపక్ష నాయకుడిగానో లేకపోతే ముఖ్యంగానో ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో ప్రధా మరి వాజ్పేయి గారు చాలా నిజాయితీపరుడైనటువంటి మనిషి. ఆయనకి తేడా చేసింది, జబ్బు చేస్తే ఇతర దేశాలకు పంపించి వైద్యం చేయించకపోతే బతకలేడనే పరిస్థితుల్లో రాజీవ్ గాంధీ గారు ఆయన వెళ్ళాల్సినటువంటి ఒక సెమినార్కి, అమెరికాలో ఒక సెమినార్కి ఆయన హాజరవ్వాలి. ఆ సెమినార్కి ఆయన హాజరవ్వకుండా ప్రతిపక్ష నాయకుడు హోదాలో మరి వాజ్పేయి గారిని పంపించి అక్కడ ఆయనకి వైద్యం చేయించాడన్నమాట. అటువంటి మానవీయ కోణం ఉన్నటువంటి మనిషి రాజీవ్ గాంధీ గారు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ దేశానికి లేకపోవడం మాత్రం దురదృష్టం. ఈ సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాను.
గాంధీ గారి జయంతి సందర్భంగా చల్లపల్లి మండల ప్రజలు మరియు ఈ కార్యకర్తలు అందరూ ఉత్సాహంగా ఇక్కడ దండలేసి మరి ఎంతో ఇచ్చేశారు. ఎందుకంటే బహుజనులు ఎప్పుడు కూడా ఇందిరాగాంధీ గారి వంశం నుంచి శ్రీమతి ఇందిరాగాంధీ గారి గరీబ్ హఠావో అని చాలా చాలా పథకాలు పెట్టింది. ఆయన నుంచి వచ్చిన రాజీవ్ గాంధీ గారు ఎన్నో పథకాలు తెచ్చారు. విద్యార్థులకు సాఫ్ట్వేర్ రంగం, ల్యాప్టాప్లు, కంప్యూటర్ సిస్టము, అన్టచబిలిటీ ఇవన్నీ కూడా చాలా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేసి ఎంతో మెరుగైన గాంధీ వంశానికి ఎప్పుడు కూడా బహుజనులు రుణపడి ఉంటారని, ఆ వంశం దినదిన అభివృద్ధి చెంది అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.